Breaking news. ఇప్పుడు మీరు చూస్తున్నది
parvathapur పోచమ్మ దేవాలయంలో ఉదయం ఎనిమిది గంటల నుండి గణపతి పూజ, ఆవాహిత పూజ, అమ్మవారికి విశేషంగా అష్టోత్తర ఘటాభిషేకం, దాన్యాధివాసం, హోమాలు, నివేదన, మంగళహారతి, మంత్రపుష్పం, తీర్థప్రసాద వితరణ కార్యక్రమాలు అర్చకులు చేయించారు. అనంతరం సాయంత్రం ఐదు గంటలకు ఫల పుష్పాదివాసం, ఆవాహిత మరియు ఆదివాసాంగ హోమాలు, ప్రదోష పూజ, నివేదన, మంగళహారతి, manthapushpam, రాజోపచార దర్బారు సేవ, తీర్థప్రసాద వితరణ కార్యక్రమాలు parvathapur గ్రామ ప్రజలు మరియు దేవాలయ కమిటీ సభ్యుల చేత అర్చకులు అంగరంగ వైభవంగా పోచమ్మ తల్లికి భక్తి శ్రద్ధలతో పూజలు నిర్వహించారు. ఆ కార్యక్రమాలు ఇప్పుడు మనం ఒక్కొక్కటిగా చూద్దాం.
అమ్మవారి యొక్క జలాదివాసములో మనం నిన్న చెప్పుకున్నాం. అమ్మవారిని సుత్తితో ఉలితో కొట్టడం వల్ల అమ్మవారి శరీరంలో నొప్పి బాధ ఉపశమనం కలగడానికి ఒక రాత్రంతా నీళ్ళలో పడుకోబెట్టాం. ఇక్కడ నూట ఇరవై కలశాలు ఉన్నాయి. ఈ నూట ఇరవై కలశాలతో అమ్మవారికి మంగళ స్నానం చేయిస్తున్నాం. ఈ ఒక్కరోజే మనకు అమ్మవారికి అభిషేకం చేసే అవకాశం. రేపు ఉదయం ప్రతిష్ఠ అయిపోయిందంటే మొత్తం అయ్యగారులే పూజలు చేస్తారు. మీరు ఎన్ని రకాల ద్రవ్యాలు తెచ్చినా మీ చేత వేసేటువంటి అవకాశం ఉండదు. ఈ ఒక్కరోజే మీరు తీసుకొచ్చినటువంటి పంచామృతాలు కావచ్చు, ఈ మంగళ ద్రవ్యాలతో అమ్మవారికి మంగళ స్నానం చేయించి అమ్మవారిని పిల్లవాడు పుట్టగానే మనం ఏం చేస్తామండి, పదకొండు రోజుల్లోపు మంచిగా వేడి నీళ్లతో జామాయిలాకని చెప్పి పాతకాలంలో అవన్నీ కా కాగబెట్టి ఆ నీళ్లతో అమ్మవారికి అభిషేకం చేయిస్తాం. పిల్లలకి అభిషే పిల్లలకి స్నానం పోస్తాం. ఎందుకు? శరీరం బలంగా ఉండడానికి, మంచి ఆరోగ్యం కలగడానికి, అనారోగ్య సమస్యలు నొప్పులు పోవడానికి ఎట్లయితే చేస్తామో అమ్మవారి కూడా అదే ప్రకారంగా జరుగుతూ ఉంటుంది.
అభిషేకం, ఘటాభిషేకం అయిన తర్వాత ధాన్యాదివాసానికి కూడా మీ స్వహస్తాలతో అమ్మవారి యంత్రం మీద విగ్రహం దగ్గర చక్కగా ధాన్యాదివాసం కూడా చేయిస్తాము. కాబట్టి ఎవరు వెళ్ళిపోకుండా ఈ చక్కటి సదవకాశాన్ని వినియోగించుకొని పోచమ్మ తల్లి కృపా కరుణ కటాక్షాలకు పాత్రులై, ఇది కేవలం లోక కళ్యాణార్థం, మన గ్రామాభివృద్ధి, మన గ్రామక్షేమం, మనమందరము సుఖ సంతోషాలు, అతివృష్టి అనావృష్టి ఈతి బాధలు, రాగద్వేష అసూయలు లేకుండా మనమందరము ధర్మబద్ధులై సుఖ సంతోషాలతో ఉండడానికి చేసే ప్రయత్నమే ఈ ప్రతిష్టా కార్యక్రమం. కాబట్టి నా విజ్ఞప్తిని మన్నించి అందరూ కూడా కాసేపు ఇక్కడే ఉండి కార్యక్రమాన్ని తిలకించి అమ్మవారి తీర్థ ప్రసాదాలు స్వీకరించి అమ్మవారి కరుణకు, అమ్మవారి ఆశీర్వచనానికి పాత్రలు కావలసిందిగా ప్రార్థన చేస్తున్నాము. జై పోచమ్మ తల్లికి, జై పోచమ్మ తల్లికి, జై పోచమ్మ తల్లికి. నమః పార్వతీపతయే హర హర మహాదేవ హర.
సప్తజిహ్వో ద్విశీర్షకः ప్రసన్నవదనः సుఖాసీన శుచిస్మితः స్వాహాం తు దక్షిణే పార్శ్వే దేవీం వామే స్మరాంతరాం బిభ్రద్దక్షిణహస్తైస్తౌ శక్తిమన్నం సృజం శివం తోమరం వీరం వామే ధృతపాత్రం దుధారయన్ మేషారూఢం జటాబద్ధం గౌరవర్ణం మహోజసం ధూమద్రుజల్లోహితాక్షం సప్తార్చి సర్వకామదం.
నవనాగ దోషాలు అంటారు, కుజదోషాలు అంటారు, పితృదోషాలు అంటారు. ఈ కార్యక్రమాల కోసం ఈ దోషాలు ఉన్న వాళ్ళు కొన్ని బాధలు పడతారు. ఆ బాధలు ఏంటంటే ఫార్మాట్ చెప్తాను. రుణ బాధలు, అప్పుల బాధలు, అనారోగ్య బాధలు, చదువులు మధ్యలో గ్యాప్స్ వచ్చి ఒక వన్ టూ ఇయర్స్ వేస్ట్ చేసి మళ్ళీ చదువు కంటిన్యూ చేస్తారు. ఉద్యోగ ప్రయత్నాలలో ఆటంకాలు, విదేశీ ప్రయాణాలలో వీసా స్టాంపింగ్స్ దగ్గర ఇబ్బందులు.
సనపరుషదతి దుర్గాని విశ్వాక్షామద్దేవో అతిదురితాత్యగ్ని స్వాహా. ప్రత్నోషికమేద్యో అధ్వరేషు ధనాజ్జహోత నవ్యశ్చ స్వాంజాజ్ఞతర్వం విప్రయస్వాస్మభ్యం చ సౌభగవానిరస్వ స్వాహా. గోభర్జిష్టమగితో నిషిక్తందవేంద్ర విష్ణు రణు సంచరేమ నాకస్య పృష్ఠమపి సంవసానో వైష్ణవీం లోక ఇహ మాదయంతాం స్వాహా.
విషయాయ కుర్మహే స్వాహా.
ఇంద్ర ఇవానవబ్రవోస్మాకం మన్య అధిపాపమేహ
ప్రియంతే నామ సహరే కృణీమయ జిహ్వాయ సంయతరాభూతాత్ స్వాహా.
ఆభూత్యాగహదావగ్రగాయ తతోభోదముత్తరం
కృత్వా రామన్యోదహమేద్యేతి మహాధనస్య పురోహితం జనే స్వాహా.
ధనభయమో సమాకృతమస్మభ్యం దేవా.
ధనుష్వత్రోర్భగాం కృణోదు ధన్వనా సర్వా.
రాజపుత్రాయ ధీమహి.
పోచమ్మ తల్లి మాతాకి జై శ్రీరామ్. గట్టిగా రావాలి. జై శ్రీరామ్. ఇంకొంచెం జై శ్రీరామ్. చిన్నగా తీర్థ.
మరి కాసేపట్లో అమ్మవారికి విశేషంగా పంచామృతాలతోని మనం విశేష ద్రవ్యాలతోని నూట ఎనిమిది అష్టోత్తర శతకలశాలతో అమ్మవారికి విశేషంగా అభిషేకం చేసుకుంటున్నాం. ఎవరైతే భక్తులు పాల్గొనాలనుకున్నారో వారు తొందరగా ఈ యొక్క దేవాలయానికి చేరుకోవాల్సిందిగా కోరుతున్నాము.
పోచమ్మ తల్లికి, పోచమ్మ తల్లి మాతాకి, పోచమ్మ తల్లి మాతాకి, పోచమ్మ తల్లి మాతాకి, పోచమ్మ తల్లి మాతాకి.
మహాలక్ష్మీమాతాకి.
పోచమ్మ తల్లి మాతాకి.
అందరూ కూడా నమస్కారం చేసుకొని చెప్పండి.
నీళ్ళతో చేయాలి, నీళ్ళతో చేయాలి.
మంత్రహీనం, క్రియాహీనం, భక్తిహీనం పరమేశ్వరి యత్పూజితం మయాదేవి పరిపూర్ణం.
మయాదేవి పరిపూర్ణం
గట్టిగా చెప్పాలి. పరిపూర్ణం, పరిపూర్ణం తదస్తుతే అనేన మయా ఆచరిష్యమాన పోచమ్మ తల్లి విగ్రహ పునః ప్రతిష్ఠ అంగత్వేన ద్వితీయ దివసే ప్రాతకాల సమయే
పరిపూర్ణం తదస్తుతే అనేన మయా ఆచరిష్యమాన పోచమ్మ తల్లి విగ్రహ పునః ప్రతిష్ఠ అంగత్వేన ద్వితీయ దివసే ప్రాతకాల సమయే
మాధ్యాహ్నిక కాల సమయే
మాధ్యాహ్నిక కాల సమయే గణపతి లక్ష్మీ గణపతి యోగినీ దేవత
గణపతి లక్ష్మీ గణపతి యోగిని దేవత వాస్తునారాయణ నవగ్రహ క్షేత్రపాలక మహాలక్ష్మి హోమేన జలాధివాస అంగహోమేన భగవాన్ సర్వాత్మకః సర్వం శ్రీ పరమేశ్వర అర్పణమస్తు.
వాస్తునారాయణ నవగ్రహ క్షేత్రపాలక మహాలక్ష్మి హోమేన జలాదివాస అంగహోమేన భగవాన్ సర్వాత్మకః సర్వం శ్రీ పరమేశ్వర.
సమ్రాజం చ విరాజం చ విశ్రీర్యాచనో గృహే
ఆశ్రయామి
లక్ష్మీరాష్ట్రస్మయాత్మేజామాసగోసజామదే.
ఓం మంగళ మాంగళ్యే శుభే సర్వార్థసాధకే
శివే సర్వార్థసాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి స్తుతే.
శరణ్యే త్ర్యంబకే దేవి నమోస్తుతే.
పోచమ్మ తల్లికి బోల్ భవాని మాతాకి.
జై జై. నీరాజనం దర్శయామి.
నీరాజనాంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి నమస్కరోమి.
జగదంబ విశ్వపాలిని మాతా కీ నమస్కరోమి.
కూష్మాండేన హారతిం కుర్యాత్. యాదమృడయా త్వామవస్యురాచకే
ఓం ఏ భూతా ప్రచరంతి దివానక్తం బలిమిచ్చంతో వితతస్య ప్రేష్యా.
తేభ్యో బలిం పుష్టి కామో హరామయ పుష్టిం పుష్టిపతిర్దధాతు.
స్వామి
గట్టి మేడం.
ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీమాత్రే నమః. దంపతులు దంపతులుగా వెళ్ళాలి. ఆడవారు మగవారికి ఎడమ పక్కన ఉండాలి. వెనకైనా సరే ఆడవాళ్ళు మగవారి వెనక కొంచెం ముందుకెళ్ళాలండి. కలశాలు తీసుకున్న వాళ్ళు సో ఆడవాళ్ళు వెనక ఉండాలి. భార్యాభర్తలలో భర్త ముందు, భార్య వెనక.
ఆ నీళ్లు తొక్కకుండా, నీళ్లు వీలైనంత వరకు తొక్కకుండా పోసిన వాళ్ళు పక్కకి బయట మంటపంలో కూర్చోండి.
ఓం సహస్రశీర్షా పురుషః సహస్రాక్ష సహస్రపాత్ భూమిం విశ్వతో వృత్వా అత్యతిష్టత్ప్రదాంగులం పురుష ఏవేదం కరోమో
యద్భూతం యచ్చ భవ్యమో ఉతామృతత్వస్యేశానః
బ్రహ్మేనాతిరోహతి
ఏతావానస్య మహిమా
యతోऽస్యాజాతస్య పురుషః
పాదోస్య విశ్వాభూతాని
త్రిపాదస్యామృతం దివి
త్రిపాదోऽస్య పురుషః
పాదోऽస్యేహ భవాత్ పునః
తతో విశ్వం జక్రామద
సాగరానదనే అభి
తస్మాద్ విరాడజాయత
విరాటో अधिपुरुषः
సర్వతోత్యరిష్యత
పశ్చాద్భూమిమథో పురః
యత్కవలేనాహితా
విగ్రహం పోచమ్మ తల్లి ముంగట యంత్రం, పోచమ్మ తల్లి ముంగట యంత్రం, అవి రెండు మాత్రమే అభిషేకించాలి. దయచేసి నా మనవిని, ప్రార్థనని వినాలి. పెద్దది పోచమ్మ విగ్రహము, యంత్రము రెండు మాత్రమే అభిషేకం చేయాలి. మిగతా ఏవి కూడా అవసరం లేదు, అవన్నీ తర్వాత చేస్తాము. అభిషేకం చేయండి. పైన తల మీద కాస్త చేతుల్లో కూడా పట్టుకోవచ్చు, తప్పులేదు. అయ్యా భజంత్రి అయ్యా, కాళ్ళ కిందికి పాలు వస్తున్నాయి. ఈ ప్లేస్ అంతా క్లియర్ చేయాలి. ఈ ప్లేస్ క్లియర్ చేయాలి. కాళ్ళ కిందికి పాలు వస్తున్నాయి.
భూమిర్దిశస్యోత్తరాదో తథా లోకాన్వకల్పయన్
వేదాహమేతం పురుషం మహాంతం
ఆదిత్యవర్ణం తమసస్తు పారే
సర్వాణి రోగాని విచిత్య ధీరః
నామాని కృత్వా దేవధనుర్యథాస్తే
ధాతా పురస్తాద్యములాజహార
చక్రప్రవిద్వా
పురుషం మహాంతం
ఆదిత్యవర్ణం తమసః పరస్తాత్ ప్రజాపతిశ్చరతి గర్భే అంతః
ఆదిత్యవర్ణం తమసః పరస్
అజాయమానో బహుళా విజాయతే.
ధీరాः పరిజాదేవేభ్యో జాతః
నమో రుజాయ బ్రాహ్మయే అహోరాత్రే పార్శ్వే అశ్వినో వ్యాప్తం అహం మనీషానా
నక్షత్రాణి రూపం ఇష్టం మనిషానా సర్వం మణి
సువర్ణరథదశ్రదా
ఇంద్రాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో ఉమావహ
మావహ జాతవేద పూర్వామృతమజ్జాముస్తినాద ప్రబోధిని
శ్రియం దేవీముపక్వరే శ్రీర్మా దేవి ద్విషదా.
కాంసాస్మితామిరణ్యప్రాకారామార్ద్రాం జ్వలంతీం తృప్తాం తర్పయంతి.
పద్మే స్థితాం పద్మవర్ణాం తామిహోపక్వయే శ్రియం.
Thanks for watching. Please like, share, subscribe.